Hello viewers, this is Nagaraj G B. Welcome to Telugu Vision YouTube channel. Dear viewers, ఈరోజు ఒక కొత్త విషయాన్ని గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయం మీకు అందరికీ ఉపయోగపడుతుంది. ఎవరైతే phonepe యూజ్ చేస్తున్నారో, phonepe యూజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుని ఈ వీడియోని మీ ముందుకు తెస్తున్నాను. మరింత ఆలస్యం చేయకుండా let's move into the video.
Hi viewer, మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో ఏంటంటే, మనం phonepeలో ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటాం. మన అనుకూలతను బట్టి నంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటాం. ఈ ట్రాన్సాక్షన్స్ కన్నిటికీ మనం ఎక్కడ చూసుకుంటాము? హిస్టరీలో చూసుకుంటాం. అది కొద్ది వరకు లిమిట్ ఉంటుంది, కొన్ని ట్రాన్సాక్షన్స్ ఇస్తుంది ఇప్పుడు. అయితే మనం చేస్తున్న మొత్తం ట్రాన్సాక్షన్స్ని పీరియాడికల్గా మనం సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ స్టేట్మెంట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవడంలో ఏమేమి ఉంటాయి, ఏమేమి పీరియాడికల్స్ ఉంటాయి అనేది మనం ఒకసారి చూద్దాం. Phone up open PhonePe open చేస్తున్నాను.
Phone up. Window on up. Page.
Okay, phone up PhonePe open అయింది.
Detected colon icon. Quote right quote.
హిస్టరీకి వెళ్దాం.
Accessibility. History. Window phone up. History. Showing item two of five.
ఇక్కడ హిస్టరీలో మనం ఎప్పుడు చేసినా హిస్టరీలో మనకు చూపిస్తుంది ఎవరికి చేశాము, దాని మీద క్లిక్ చేస్తే ఎంత చేశాము, ఏమి, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. అక్కడ షేర్ రిసిప్ట్ అవన్నీ చూసుకోవచ్చు. అయితే ఇక్కడ కొత్తగా వచ్చిన ఆప్షన్ ఏంటంటే
Search by name, number, download statement, download statement.
Download statement. స్టేట్మెంట్ని download చేసుకోవచ్చు. ఈ డౌన్లోడ్ స్టేట్మెంట్ మీద డబుల్ ట్యాప్ చేద్దాం. ఏమేమి Options చూద్దాం.
Phone up.
Right swipe,
Request statement. On quote question quote.
right swipe చేద్దాం.
Selected, range, tab.
Range ఒక ట్యాబ్ ఉంది,
Financial year, tab.
Financial tab financial ఒక ట్యాబ్ ఉంది. రేంజ్ ట్యాబ్ సెలెక్ట్ అయింది. రెండు ట్యాబ్స్ ఉంటాయి ఇక్కడ.
Selected, range, tab.
Range tab select అయింది కదా, రేంజ్ ట్యాబ్లో ఏమేమి ఉన్నాయి?
Financial year, tab.
Financial year అనేది ఒక ట్యాబ్. ఈ రేంజ్ ట్యాబ్ సెలెక్ట్ అయింది కాబట్టి ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Selected, last thirty days, radio button.
Last thirty days సంబంధించిన స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Not selected, last ninety days, radio button.
లాస్ట్ నైంటీ డేస్కి సంబంధించిన స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Not selected. Custom date range. Radio. Not selected. Last ninety days. Not selected. Last one hundred eighty days. Radio button.
Last one nine one eighty days అంటే సిక్స్ మంత్స్ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Not selected. Last three hundred sixty-five days. Radio button.
Last three sixty five days అంటే వన్ ఇయర్ స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Not selected. Custom date range. Radio button.
ఇది కస్టమ్ డేట్ రేంజ్. ఇది మనము వన్ వీక్కి టెన్ డేస్కి అట్లా చేసుకోవచ్చు. కానీ కాకపోతే మనకి యాక్సెసిబుల్గా లేదు ప్రస్తుతానికి. నేను నేను ట్రై చేశాను, మీరు ఒకసారి ట్రై చేయండి. యాక్సెసిబుల్గా డేట్ పిక్కర్ అనేది సరిగా లేదు కాబట్టి ఇది చేయలేము. ఇక్కడ థర్టీ డేస్ సెలెక్ట్ అయ్యింది. ఫస్ట్ ట్యాబ్ రేంజ్ ట్యాబ్లో thirty days, ninety days, six eighty day one eighty days అంటే six months, one month, three months, six months, one year. ఇవి దీంట్లో ఏది కావాలంటే దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని, సెలెక్ట్ చేసుకున్న తర్వాత Proceed అనేది ఉంటుంది.
Proceed.
దాని మీద డబుల్ ట్యాప్ చేస్తే ఇక్కడ థర్టీ డేస్ అనేది సెలెక్ట్ అయింది కదా, ఆ థర్టీ డేస్కి సంబంధించిన స్టేట్మెంట్ మనకు డౌన్లోడ్ అవుతుంది. సరే, ప్రొసీడ్ మీద డౌన్లోడ్ చేస్తాం అంటే డబుల్ ట్యాప్ చేద్దాం.
Statement download in progress.
Statement download in progress, ఇది మనకు డౌన్లోడ్స్లో ఉంటుంది ఫోన్ ఫోల్డర్లో. Right side
Your list of payments for selected time is here.
your list of payment selected time is for here. మనం ఏ దానికైతే సెలెక్ట్ చేసామో థర్టీ డేస్కి, నైంటీ డేస్కి, వన్ ఎయిటీ డేస్, వన్ ఇయర్లో దేని సెలెక్ట్ చేసామో అది ఇక్కడ ఉంది.
View statement.
View statement double tap చేస్తున్నాను.
Stop recording. View statement. Open with Jieshuo text editor.
Open with
Tech dash free. Jieshuo Drive P D F viewer.
ఒక drive P D F select చేసుకుంటాను.
Drive. Page one of five. Zoom one hundred sixty-seven percent.
Five pages ఉంది
Phonepe underscore statement underscore Feb twenty twenty-four underscore Mar twenty twenty-four open parent two close parent dot P D F.
చూడండి. మా ఫిబ్రవరి టెన్త్ నుంచి మార్చి లెవెన్త్ వరకు ఈ రోజు వరకు ఇది వచ్చింది.
Find button. Transaction statement for nine four four zero five one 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 six nine. February tenth, twenty twenty-four dash March eleventh, twenty twenty-four. Date transaction details type amount. Mar tenth, twenty twenty-four. zero three colon forty-four P M. Paid to U P Sivareddy debit five thousand. Transaction I D.
చూసారా, ఏ టైంలో ఎంత పే చేసాం, ఎవరికి పే చేసాం అనేది ఇట్లా డీటెయిల్డ్గా ఈ థర్టీ డేస్ స్టేట్మెంట్ వస్తుంది. ఇలా మనం ఈ రేంజ్ అనే ట్యాబ్లో, ఆ రేంజ్ ట్యాబ్లో ఈ one month, three months, six months, one year సంబంధించిన స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది range tab.
Phonepe.
Ray, navigate up, button.
Okay,
Selected, last thirty days, radio button.
ఇది రేంజ్ ట్యాబ్ కదా.
Financial year, tab.
Financial year అని ఉంది. ఇదే ఈ ట్యాబ్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Financial year, selected. Page two of two.
okay, Second tab select అయింది. ఫైనాన్షియల్ ఇయర్లో ఏమేమి ఉన్నాయి?
Selected, fiscal year twenty twenty-two twenty twenty-three, radio button.
Financial year twenty twenty
Selected, selected, fiscal year twenty twenty-two twenty twenty-three, radio button.
twenty two to twenty twenty three, ఇరవై రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిందా?
Not selected fiscal year twenty twenty-one twenty twenty-two, radio button.
Twenty one twenty twenty టూనా?
Not selected fiscal year twenty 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 twenty-one, radio button.
Twenty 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 వన్నా?
Proceed.
ఇవి నాలుగు ఉన్నాయి. Twenty two to twenty three, twenty one to twenty two, twenty one to twenty one, twenty to twenty one ఇట్లా.
Selected, fiscal year twenty twenty-two twenty twenty-three, radio button.
ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంకా రన్ అవుతుంది కాబట్టి మనకు ఇది మనకు డేట్ రేంజ్ ట్యాబ్లో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు కాబట్టి అది ఇవ్వలేదు. ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ అయిపోతుందో అప్పుడు మనకు twenty twenty three twenty twenty four వస్తుంది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీ కంప్లీట్ అయింది కాబట్టి twenty twenty two to twenty twenty three రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవటం. అదే సెలెక్ట్ అయింది, అది అలాగే ఉంచుదాం. నేను twenty twenty
Not, se- not select, proceed. Not selected fiscal year twenty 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 twenty-one, radio button.
financial year fiscal year అని చదువుతుంది, అది financial year.
Proceed. Not selected fiscal year twenty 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 twenty-one, radio.
ఇది సెలెక్ట్ చేస్తున్నాను నేను.
Selected.
లాస్ట్ది twenty twenty to twenty twenty one, twenty two two thousand రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత Same proceed అని ఇక్కడ ఉంది, దీని మీద డబుల్ ట్యాప్ చేయండి.
Proceed. Your phonepe statement will be emailed to you.
Your phone up PhonePe statement will be email to you. నీకు ఈమెయిల్కి వస్తుంది ఇది. వన్ ఇయర్ది నువ్వు సెలెక్ట్ చేసావు కాబట్టి, ఫైనాన్షియల్ ఇయర్ సెలెక్ట్ చేసావు కాబట్టి ఈ ఈ ట్యాబ్లో ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ట్యాబ్ సెలెక్ట్ చేసుకుంటామో అక్కడ ఏ ఇయర్ సెలెక్ట్ చేసుకుంటే దాని స్టేట్మెంట్ మీకు ఈమెయిల్కి వస్తుంది.
For security reason, g b dot nagaraj, note colon.
ఇక్కడ నా నా email
g b dot nagaraju seventy-nine at gmail dot com, note colon. To update your email, please visit profile. Confirm.
ఇక్కడ కన్ఫర్మ్ మీద ట్యాప్ చేస్తే మనకు ఇమీడియట్గా వచ్చేస్తుంది
Phoneup.
వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఒక చిన్న చిట్కా ఉంది. మీరు ఈమెయిల్ అనేది మీ ప్రొఫైల్లో ఫైనాన్షియల్ ట్యాబ్లో మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే మీ phonepe ప్రొఫైల్లో వెళ్ళి అక్కడ ఈమెయిల్ని యాడ్ చేయండి. అప్పుడు యాడ్ చేసినప్పుడు మీకు ఫైవ్ డిజిట్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ని వెరిఫై చేస్తే ఈమెయిల్ అనేది యాడ్ అయిపోతుంది. ఫస్ట్ చేసేవాళ్ళకి ఒక్కసారే చేయాలి, అది ప్రతిసారి డౌన్లోడ్ డౌన్లోడ్ స్టేట్మెంట్కి అవసరం లేదు. ఫస్ట్ టైం చేసిన తర్వాత ఈమెయిల్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీ phonepe ప్రొఫైల్లో ఇక్కడ వచ్చి ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మనకు డౌన్లోడ్ అయిందా లేదా కూడా మనం చూడొచ్చు. ఈమెయిల్ జీ జీమెయిల్లో వెళ్తే జీమెయిల్ చెక్ చేసి అక్కడ మనకు ఉంది, నేను చూశాను. కావాలంటే మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
Home button, window navigate. System launcher. Phone.
Open app drawer.
Gmail open చేద్దాం.
Anadu.
Gmail Gmail open చేసిన తర్వాత
F M radio. Phone. Meet. Home. Google One. Gmail.
Okay,
Mail.
ఇక్కడ చూడండి,
Tap a center image to select that. Unread. Comma, comma, phonepe. Two messages. Your phonepe transaction statement. I G B Nagaraju. Please find attached your phonepe transaction statement. Your transaction statement is protected with a password. Please enter your ten-digit phonepe registered mobile number to view the comma at eight colon nineteen p m. P D F. P D F. Phonepe underscore transaction underscore statement.
చూసారా, ఇది వచ్చేసింది. దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే మనకు పాస్వర్డ్ ప్రొటెక్షన్ ఉంటుంది. పాస్వర్డ్ ప్రొటెక్షన్ ఏమంటే, పాస్వర్డ్ ఏదంటే మీ మొబైల్ నెంబర్, ఫోన్పేలో ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ని ఇచ్చేసినారంటే ఇది మీకు ఓపెన్ అయిపోతుంది. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఓపెన్ చేసుకొని మీకు ఏ పీడిఎఫ్ ఇవ్వాలో ఆ పీడిఎఫ్లో చదువుకోవచ్చు. మీరు ఇది ఎవరికైనా వెరిఫికేషన్ కూడా కావాలనుకుంటే స్టేట్మెంట్కి ఇవ్వచ్చు. దీనివల్ల మనకేంటంటే ఏ ఇయర్ స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నా బ్యాంక్కి వెళ్ళకుండా, లేదంటే ఏ యాప్ని యూజ్ చేయకుండా ఈజీగా ఫోన్పేలో మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ని ఇక్కడ మీరు స్టేట్మెంట్ రూపంలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది how to download statement of PhonePe transactions. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. అలాగే మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. Thank you one and all.